క్వశ్చన్ ఏ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో తెలంగాణ రాష్ట్ర సగటు పంటల సాంద్రత ఒకటి పాయింట్ రెండు నాలుగు. బి తెలంగాణ రాష్ట్రంలో పంటల సాంద్రత అధికంగా గల జిల్లా కరీంనగర్. సి తెలంగాణ రాష్ట్రంలో పంటల సాంద్రత అత్యల్పంగా గల జిల్లా వికారాబాద్. పై ప్రవచనాలలో సరైన వాటిని గుర్తించండి. ఫస్ట్ వన్ ఏబి మాత్రమే, second one A B C, third one C మాత్రమే, ఫోర్త్ వన్ బీసీ మాత్రమే. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. మరి second one is the right answer, A B C మూడు కూడా మనకి సరైనవే. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో తెలంగాణ రాష్ట్ర సగటు పంటల సాంద్రత ఒకటి పాయింట్ రెండు నాలుగు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో పంటల సాంద్రత అధికంగా గల జిల్లా కరీంనగర్. తెలంగాణ రాష్ట్రంలో పంటల సాంద్రత అత్యల్పంగా గల జిల్లా వికారాబాద్ జిల్లా. ఓకేనా, ఈ మూడు కూడా మనకి సరైనవే. Next question, fourth question A Telangana రాష్ట్రంలో సాగుకు అనుకూలమైన భూమి అధికంగా గల జిల్లా నల్గొండ. బి తెలంగాణ రాష్ట్రంలో నికర నీటి పారుదల సౌకర్యం అధికంగా గల జిల్లా నిజామాబాద్. సి తెలంగాణ రాష్ట్రంలో నికర సాగు భూమి అల్పంగా గల జిల్లా పెద్దపల్లి. డి తెలంగాణ రాష్ట్రంలో స్థూల సాగు భూమి అల్పంగా గల జిల్లా ములుగు. పై ప్రవచనాల్లో సరికాని వాటిని గుర్తించండి. ఇక్కడ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, సరికానివి సరైనవి ఉన్నాయి కదా. ఇక్కడ సరికాని వాటిని గుర్తించమన్నాడు. సో ఆప్షన్స్ చూసుకుంటే ఫస్ట్ వన్ ఏబి మాత్రమే, సెకండ్ వన్ ఏ ఏబీసీ మాత్రమే, థర్డ్ వన్ సిడి మాత్రమే, ఫోర్త్ వన్ బీసీడీ మాత్రమే. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అమ్మా, సిడి మాత్రమే. ఇక్కడ మనకి సిడి అనేవి సరికానివి చూడండి, రెండు కూడా మనకి సరికానివి ఇచ్చాడు. మరి సరైన ఒకసారి చూసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో సాగుకు అనుకూలమైన భూమి అధికంగా గల జిల్లా నల్గొండ. అలాగే తెలంగాణ రాష్ట్రంలో నికర నీటిపారుదల సౌకర్యం అధికంగా గల జిల్లా నిజామాబాద్. ఓకేనా, ఈ రెండు కూడా మనకి సరైన సమాధానాలు అవుతాయి. నేను మీకు క్విక్ రివిజన్ వీడియోస్ చేసేటప్పుడు ప్రతి దానికి కూడా వివరణ అయితే ఇస్తాను. ఓకేనా, next question, fifth question A స్థూల సాగు విస్తీర్ణం అధికంగా గల జిల్లా నల్గొండ, అల్పంగా గల జిల్లా మేడ్చల్ మల్కాజ్గిరి. బి నికర సాగు విస్తీర్ణం అధికంగా గల జిల్లా ఖమ్మం, అల్పంగా గల జిల్లా ములుగు. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ మాత్రమే సరైనది, సెకండ్ వన్ ఏబి సరైనవి, థర్డ్ వన్ బి మాత్రమే సరైనది, ఫోర్త్ వన్ ఏ బి సరైనవి కావు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer. A మాత్రమే సరైనది. ఇక్కడ చూడండి, స్థూల సాగు విస్తీర్ణం వచ్చేసరికి అధికంగా గల జిల్లా నల్గొండ, అల్పంగా గల జిల్లా మేడ్చల్, మల్కాజ్గిరి. ఓకేనా? Next question. So next question sixth question. A ముఖ్యమైన ఖరీఫ్ పంటలు వరి, జొన్న. బి ముఖ్యమైన రబీ పంటలు గోధుమ, బార్లీ. సి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల రబీని వానాకాలం సీజన్గా పిలవాలని, ఖరీఫ్ని యాసంగి అని పిలవాలని ఉత్తర్వులు జారీ చేసింది. డి తెలంగాణలో రబీ పంటలను అధికంగా వానాకాలంలో పండిస్తారు. పై ప్రవచనాల్లో సరైన వాక్యాలను గుర్తించండి. ఆప్షన్ వన్ ఏబి మాత్రమే, ఆప్షన్ టూ ఏబీసీ మాత్రమే, ఆప్షన్ త్రీ సిడి మాత్రమే, ఆప్షన్ ఫోర్ బీసీడీ మాత్రమే. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. So first one is the right answer. ఒకసారి చూసుకోండి, ఏబి మాత్రమే. ఇక్కడ ఏ ముఖ్యమైన ఖరీఫ్ పంటలు వరి, జొన్న, బి ముఖ్యమైన రబీ పంటలు గోధుమ, బార్లీ. ఈ రెండు కూడా మనకి సరైన సమాధానాలు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇది సెవెంత్ క్వశ్చన్ అమ్మా, ఒకసారి చూసుకుందాము. తెలంగాణ జోన్లలో వార్షిక వర్షపాతం ఆధారంగా క్రింది జతలను పరిశీలించండి. వ్యవసాయ శీతోష్ణ మండలము మనకి లెఫ్ట్ సైడ్ ఇచ్చారు, అలాగే రైట్ సైడ్ సగటు వార్షిక వర్షపాతం ఇచ్చాడు. సో ఫస్ట్ వన్ మనం చూసుకుంటే ఉత్తర తెలంగాణ జోను, సెకండ్ వన్ కేంద్ర తెలంగాణ జోను, థర్డ్ వన్ దక్షిణ తెలంగాణ జోను. మనం రైట్ సైడ్ చూసుకుంటే సగటు వార్షిక వర్షపాతం ఏ తొమ్మిది వందల నుంచి పదకొండు వందల యాభై మిల్లీమీటర్లు, బి ఎనిమిది వందల నుంచి పదకొండు వందల యాభై మిల్లీమీటర్లు, సి ఏడు వందల నుంచి వెయ్యి యాభై మిల్లీమీటర్లు. సరైన జతలను లేదా జవాబుని ఎంపిక చేయండి. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ మరియు బి, సెకండ్ వన్ బి మరియు సి, థర్డ్ వన్ ఏ మరియు సి, ఫోర్త్ వన్ ఏబి మరియు సి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. ఏ మరియు బి ఈ రెండు కూడా మనకి సరైన జతలు. ఏంటేంటి? ఉత్తర తెలంగాణ జోను తొమ్మిది వందల నుంచి పదకొండు వందల యాభై మిల్లీమీటర్లు సగటు వార్షిక వర్షపాతం అయితే ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ కేంద్ర తెలంగాణ జోను ఎనిమిది వందల నుంచి పదకొండు వందల యాభై మిల్లీమీటర్ల వార్షిక వర్షపాతాన్ని కలిగి ఉంటాయి. ఓకేనా? Next question eighth question. A ఇది ఉష్ణమండల పంట, బి తెలంగాణలో అత్యధికంగా పండించే జిల్లాలు నిజామాబాద్, నల్గొండ, సి దీనికి నల్లరేగడి నేలలు అత్యంత సానుకూలమైనవి. పై ప్రవచనాలలో వరి పంటకు సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. ఫస్ట్ వన్ ఏబి మాత్రమే, సెకండ్ వన్ ఏబిసి మాత్రమే, థర్డ్ వన్ సిడి మాత్రమే, ఫోర్త్ వన్ బీసీడి మాత్రమే. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
So first one is the right answer, A B మాత్రమే మనకి సరైనవి. ఇది ఉష్ణమండల పంట. ఏంటి? వరి పంట అనేది ఉష్ణమండల పంట. అలాగే తెలంగాణలో అత్యధికంగా పండించే జిల్లాలు నిజామాబాద్, నల్గొండ. వరి పంటని తెలంగాణలో అత్యధికంగా నిజామాబాద్, నల్గొండ జిల్లాలో అయితే పండిస్తూ ఉంటాయి. So next question, ninth question. A ఇది సమశీతోష్ణ స్థితి మండల పంట. బి ఈ పంట సాగుకు తెలంగాణ రాష్ట్ర వాతావరణం అనుకూలమైనది కాదు. సి రాష్ట్రంలో ఈ పంటను పండించే జిల్లాలు ములుగు, భూపాలపల్లి. పై వాటిలో గోధుమ పంట గురించి సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏబి మాత్రమే, సెకండ్ వన్ ఏబిసి మాత్రమే, థర్డ్ వన్ సిడి మాత్రమే, ఫోర్త్ వన్ బీసీడి మాత్రమే. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. So first one is the right answer, A B మాత్రమే సరైనవి. ఇక్కడ గోధుమ పంట వచ్చేసరికి ఇది సమశీతోష్ణ స్థితి మండల పంట. అలాగే ఈ పంట సాగుకు తెలంగాణ రాష్ట్ర వాతావరణం అనుకూలమైనది కాదు. ఓకేనా? So next question, tenth question. Next question, tenth question. Telangana రాష్ట్రంలో అరటి పంట విస్తీర్ణం ఉత్పత్తిలో అగ్రస్థానంలో గల జిల్లా. First one Jayashankar Bhupalpally, second one Jogulamba Gadwal, third one Bhadradri Kothagudem, fourth one Rajanna Sircilla. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. So third one is the right answer, Bhadradri Kothagudem. Telangana రాష్ట్రంలో అరటి పంట విస్తీర్ణం ఉత్పత్తిలో అగ్రస్థానంలో గల జిల్లా భద్రాద్రి కొత్తగూడెం. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ఏ తెలంగాణ పీఠభూమి పురాతన స్ఫటిక శిలలతోనూ రూపాంతర శిలలతోనూ అగ్నిశిలలతోనూ ఏర్పడి ఉన్నది. బి తెలంగాణ రాష్ట్రంలో అధికంగా నల్లరేగడి నేలలు విస్తరించి ఉన్నాయి. ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ మాత్రమే సరైనది, సెకండ్ వన్ బి మాత్రమే సరైనది, థర్డ్ వన్ ఏబి సరైనవి, ఫోర్త్ వన్ ఏ బి సరైనవి కాదు. సో మీకు దీనికి వివరణ వచ్చేసి టోటల్గా అన్నింటికి వివరణ అడుగుతున్నారు. సో నేనైతే ప్రెజెంట్ వివరణ చేయట్లేదు, కొన్నాంటికి మాత్రమే చేస్తున్నాను. నెక్స్ట్ క్విక్ రివిజన్ వీడియోస్ అయితే చేస్తాను. మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, క్విక్ రివిజన్ వీడియోస్ చేయండి మేడం అని. సో టాపిక్ వైజ్ నేను మీకు only important exam point of వ్యూలో ఏవైతే ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. సో ఇదైతే మీరు ఎగ్జామ్లో అయితే ఒకసారి రాయండి, మీకు తప్పైనా రైట్ అయినా ఆన్సర్ అనేది కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. సో నేను చెప్పేటప్పుడు మీకు అది అవగాహనలోకి వస్తుంది. సో ఆన్సర్ అయితే కామెంట్ చేస్తారా మరి?
సో దీనికి answer first one is the right answer అండి. ఏ మాత్రమే సరైనది. తెలంగాణ పీఠభూమి పురాతన స్ఫటిక శిలలతోనూ అలాగే రూపాంతర శిలలతోనూ అగ్నిశిలలతోనూ ఏర్పడి ఉన్నది. తెలంగాణ పీఠభూమి ఏ ఏ శిలలతో ఏర్పడి ఉన్నది అంటే ఈ యొక్క స్ఫటిక శిలలు, రూపాంతర శిలలు, అగ్నిశిలలతో అయితే ఏర్పడి ఉంది. ఓకేనా? So next question, second question. A చల్క నేలలు. ఈ చల్క నేలలు ఈ నేలలు వాలు ప్రాంతంలోనూ గుట్టల మధ్య భాగాలలోనూ ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. వీటికి నీటిని నిల్వ చేసుకునే శక్తి తక్కువ. బి దుబ్బ నేలలు. వీటిలో ఇసుక రేణువుల పరిమాణం తక్కువగా ఉండి బంకమన్ను శాతం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. వీటికి నీటిని నిల్వ చేసుకునే శక్తి అనేది తక్కువ. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ సరైనది, సెకండ్ వన్ బి సరైనది, థర్డ్ వన్ ఏ బి సరైనవి, ఫోర్త్ వన్ ఏ బి సరైనవి కాదు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేస్తారు మరి. Second one is the right answer అండి. బి అనేది సరైనది. దుబ్బ నేలలమ్మ. దుబ్బ నేలలు వీటిలో ఇసుక రేణువుల పరిమాణం తక్కువగా ఉండి బంకమన్ను శాతం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. వీటికి నిల్వ చేసుకునే నీటిని నిల్వ చేసుకునే శక్తి కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఓకేనా? So next question, third question. A Archaean granite gneiss శిలా సమూహాల నుండి ఏర్పడ్డాయి. బి నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యం తక్కువ. సి బంకమన్ను శాతం తక్కువగా ఉంటుంది. పై ప్రవచనాలు క్రింది వాటిలో ఏ నేలలకు సంబంధించినవి? ఫస్ట్ వన్ నల్లరేగడి, సెకండ్ వన్ ఒండ్రు నేలలు, థర్డ్ వన్ లాటరైట్ నేలలు, ఫోర్త్ వన్ చల్క నేలలు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer అండి, చల్క నేలలు. ఈ చల్క నేలలకు సంబంధించి ఏంటేంటి? ఆర్కియన్ గ్రానైట్ నీస్ శిలా సమూహాల నుంచి ఏర్పడినవి ఏ నేలలు అంటే చల్క నేలలు. అలాగే నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యం తక్కువగా ఏ నేలలకి ఉంటుంది అంటే చల్క నేలలు. బంకమన్ను శాతం కూడా తక్కువగా ఏ నేలల్లో ఉంటుంది అంటే చల్క నేలలు. ఓకేనా? So next question, fourth question. క్రింది వాటిలో తనను తాను దున్నుకునే నేలలు అని వేటిని పిలుస్తారు? ఫస్ట్ వన్ దుబ్బ నేలలు, సెకండ్ వన్ ఎర్ర నేలలు, థర్డ్ వన్ లాటరైట్ నేలలు, ఫోర్త్ వన్ నల్లరేగడి నేలలు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి, నల్లరేగడి నేలలు. క్రింది వాటిలో తనను తానే దున్నుకునే నేలలు అని నల్లరేగడి నేలలను అయితే పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఫిఫ్త్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి అని ఇచ్చారు. సో లెఫ్ట్ సైడ్ మనకి నేలలు ఇచ్చాడు, రైట్ సైడ్ తెలంగాణ రాష్ట్రంలో విస్తరించిన శాతం ఇచ్చారండి. సో మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఫస్ట్ వన్ ఎర్ర నేలలు, సెకండ్ వన్ లాటరైట్ నేలలు, థర్డ్ వన్ నల్లరేగడి నేలలు, ఫోర్త్ వన్ ఒండ్రు నేలలు. So right side A one one percent, B forty eight percent, C twenty five percent, D twenty percent. So options మనం చూసుకుంటే first one C B D A, second one B A C D, third one A C B D, fourth one D C B A. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. సరైన సమాధానం చూడండి అమ్మా ఒకసారి. Second one is the right answer, B A C D. Second one is the right answer అండి. సో ఎర్ర నేలలో వచ్చేసరికి ఫార్టీ ఎయిట్ పర్సెంట్ తెలంగాణ రాష్ట్రంలో విస్తరించిన శాతం మనం చూసుకుంటే ఎర్ర నేలలు ఫార్టీ ఎయిట్ పర్సెంట్, అలాగే లాటరైట్ నేలలు వచ్చేసరికి ఓన్లీ వన్ పర్సెంట్ మాత్రమే, నల్లరేగడి నేలలో వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమ్మా, అలాగే ఒండ్రు నేలలో వచ్చేసరికి ట్వంటీ పర్సెంట్ అయితే ఉండడం జరిగింది. ఒకసారి చూసుకోండి, ఎర్ర నేలలు ఫార్టీ ఎయిట్ పర్సెంట్, లాటరైట్ నేలలు వన్ పర్సెంట్, నల్లరేగడి నేలలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఒండ్రు నేలలు ట్వంటీ పర్సెంట్. ఓకేనా? So next question, sixth question. A ఈ నేలలను దున్నడం కష్టము. బి వీటిలో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ నుండి ఎయిటీ పర్సెంట్ వరకు బంకమన్ను, ఒండ్రు మన్ను ఉంటాయి. సి ఈ నేలలు తేమను చాలా కాలం నిల్వ ఉంచుకుంటాయి. డి ఈ మృత్తికలతో ఇటుకలు తయారు చేస్తారు. పై ప్రవచనాలలో నల్లరేగడి నేలల గురించి సరైన వాక్యాలను గుర్తించండి. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏబి మాత్రమే, సెకండ్ వన్ ఏబిసి మాత్రమే, థర్డ్ వన్ సిడి మాత్రమే, ఫోర్త్ వన్ బిసిడి మాత్రమే. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. ఏబిసి ఈ మూడు కూడా మనకి సరైన వాక్యాలే. ఏంటేంటి? ఈ నేలలను దున్నడం కష్టము, అలాగే నల్లరేగడి నేలలు, ఇక్కడ ఇచ్చింది నల్లరేగడి నేలలు, ఈ నల్లరేగడి నేలలను దున్నడం కష్టం. అలాగే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు బంకమన్ను, ఒండ్రు మన్ను ఈ నల్లరేగడి నేలల్లో ఉంటాయి. అలాగే ఈ నేలలు తేమను చాలా కాలం నిల్వ ఉంచుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా? So next question, seventh question. A ఎక్కువ వర్షపాతం, తేమ, వేడిమి ఉన్న ప్రాంతాల్లో వాతావరణ ప్రభావం వలన ఈ మృత్తికలు తయారవుతాయి. బి ఈ మృత్తికల నిర్మాణం ఎక్కువ లోతులో శైథిల్య ప్రక్రియ ద్వారా జరుగుతుంది. సి ఈ మృత్తికల పీహెచ్ విలువ ఆరు నుంచి ఆరు పాయింట్ ఎనిమిది వరకు ఉంటుంది. పై ప్రవచనాల్లో లాటరైట్ నేలల గురించి సరైన వాక్యాలను గుర్తించండి. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏబి మాత్రమే, సెకండ్ వన్ బీసీ మాత్రమే, థర్డ్ వన్ ఏసీ మాత్రమే, ఫోర్త్ వన్ ఏబీసీ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. ఒకసారి చూసుకోండి, ఏబిసి మూడు కూడా మనకి సరైన సమాధానాలు అవుతాయి. సో ఇక్కడ మనకి లాటరైట్ నేలల గురించి ఇచ్చారు. ఈ లాటరైట్ నేలల్లో ఏమేమి ఉంటుంది? ఎక్కువ వర్షపాతము, తేమ, వేడిమి ఉన్న ప్రాంతాల్లో వాతావరణ ప్రభావం వలన ఈ మృత్తికలు అంటే లాటరైట్ మృత్తికలు అయితే తయారవడం జరుగుతుంది. అలాగే ఈ మృత్తికల నిర్మాణం ఎక్కువ లోతులో అంటే శైథిల్య ప్రక్రియ ద్వారా అయితే జరుగుతుంది. మనకి క్వశ్చన్ ఈ ఒక్క క్వశ్చన్కే ఒక ఐదారు క్వశ్చన్స్ కూడా అడిగే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, లాటరైట్ నేలల యొక్క నిర్మాణం దేని ద్వారా జరుగుతుంది అంటే శైథిల్య ప్రక్రియ ద్వారా జరుగుతుంది అని మనకి ఆన్సర్ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా మీరు చాలా జాగ్రత్తగా చదువుకోవాల్సి ఉంటుంది అండ్ వినండి కూడా. అలాగే ఈ మృత్తికల పీహెచ్ విలువ ఆరు నుంచి ఆరు పాయింట్ ఎనిమిది వరకు ఉంటుంది. లాటరైట్ నేలల యొక్క పీహెచ్ విలువ ఏ ఎంత మేరకు ఉంటుంది అని మనకి క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. అప్పుడు ఆరు నుంచి ఆరు పాయింట్ ఎనిమిది అని మీరు చాలా జాగ్రత్తగా చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఎయిత్ క్వశ్చన్, తెలంగాణలో ఎక్కువగా ఏ రకమైన మృత్తికలు ఉన్నాయి? ఫస్ట్ వన్ నల్లరేగడి మృత్తికలు, సెకండ్ వన్ ఎర్ర నేలలు, థర్డ్ వన్ ఒండ్రు నేలలు, ఫోర్త్ వన్ లాటరైట్ నేలలు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా, ఎర్ర నేలలు. తెలంగాణలో ఎక్కువగా మనకి ఎర్ర మృత్తికలు అయితే ఉన్నాయి. Next question, ninth question, A ఒండ్రు మృత్తికలలో ఫాస్ఫరస్ మరియు పొటాషియం ఎక్కువగా ఉంటుంది, నైట్రోజన్ ఆర్గానిక్ కార్బన్లు తక్కువగా ఉంటాయి. బి సాధారణంగా ఈ నేలలో క్షార స్వభావాన్ని కలిగి ఉంటాయి, కానీ బాష్పీభవన ఉత్సర్జనం కంటే వర్షపాతం ఎక్కువగా అయినప్పుడు ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉంటాయి. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ బి సరైనవి, సెకండ్ వన్ ఏ బి సరైనవి కాదు, థర్డ్ వన్ ఏ మాత్రమే సరైనది, ఫోర్త్ వన్ బి మాత్రమే సరైనది. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అమ్మా, ఏబి ఈ రెండు కూడా మనకి సరైనవే. ఒండ్రు మృత్తికలలో ఫాస్ఫరస్ మరియు పొటాషియం ఎక్కువగా ఉంటుంది, అలాగే నైట్రోజన్ ఆర్గానిక్ కార్బన్లు తక్కువగా ఉంటాయి. ఏ మృత్తికలలో? ఒండ్రు మృత్తికలలో. అలాగే ఈ ఒండ్రు మృత్తికలు నేలలు క్షార స్వభావాన్ని కలిగి ఉంటాయి, కానీ బాష్పీభవన ఉత్సర్జనం కంటే వర్షపాతం ఎక్కువగా అయినప్పుడు ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఓకేనా? ఈ నేలలు నార్మల్గా అయితే క్షార స్వభావాన్ని కలిగి ఉంటాయి, కానీ బాష్పీభవన ఉత్సర్జనం ఎక్కువగా ఉంటే వర్షపాతం ఎక్కువ అయినప్పుడు అవి ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉండడం అయితే జరుగుతుంది. ఓకేనా? So next question, tenth question, Telangana రాష్ట్రంలో ప్రత్తి పంటకు అనుకూలించు నేలలు ఏవి? ఫస్ట్ వన్ ఎర్ర నేలలు, సెకండ్ వన్ నల్ల రేగడి నేలలు, థర్డ్ వన్ ఒండ్రు నేలలు, ఫోర్త్ వన్ లాటరైట్ నేలలు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మ, నల్ల రేగడి నేలలు. తెలంగాణ రాష్ట్రంలో ప్రత్తి పంటకు అనుకూలించే నేలలు ఏవి అంటే నల్ల రేగడి నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, లెవెన్త్ క్వశ్చన్, నల్ల రేగడి నేలలు నలుపు రంగులో ఉండడానికి గల కారణం ఏంటి? ఆప్షన్ వన్ ఇనుము అధికంగా ఉండడం, ఆప్షన్ టూ ఇనుము అల్పంగా ఉండడం, ఆప్షన్ త్రీ గ్రానైట్ను అధికంగా కలిగి ఉండడం, ఆప్షన్ ఫోర్ పీఠభూమి ప్రాంతంలో అధికంగా ఉంటాయి కనుక. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
ఆన్సర్ కామెంట్ చేస్తారా? First one is the right answer అమ్మ. ఇనుము అధికంగా ఉండడం వలన నల్లరేగడి నేలలు నలుపు రంగులో ఉంటాయి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, రేగర్ నేలలు అని వేటిని పిలుస్తారు? ఫస్ట్ వన్ ఎర్ర నేలలు, సెకండ్ వన్ నల్లరేగడి నేలలు, థర్డ్ వన్ ఒండ్రు నేలలు, ఫోర్త్ వన్ లాటరైట్ నేలలు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు అవన్నీ చూడండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మన వీడియోస్ని ఫాలో అయిపోవడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer. రేగర్ నేలలు అని నల్ల రేగడి నేలలు అయితే పిలుస్తారు. ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఎక్కువగా ఏ రకమైన అడవులు కలవు? ఆప్షన్ వన్ ఆకురాల్చు అడవులు, సెకండ్ వన్ ముళ్ళ అడవులు, థర్డ్ వన్ సతత హరితారణ్యాలు, ఫోర్త్ వన్ మడ అడవులు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి అమ్మా. సో కామెంట్ చేయమని ఎందుకు చెప్తున్నాను అంటే ఇది మీకు ఒక ఎగ్జామ్గా అయితే యూజ్ అవుతుంది. అంటే ఎంత టైంలో మీరు ఆన్సర్ అనేది చేయగలుగుతున్నారు, సో చేయగలుగుతున్నారా లేదా, ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలుగుతున్నారు అనేది మీకు ఒక అవగాహన వస్తుంది అని నేను ఈ విధంగా అయితే చెప్తున్నాను. సో ఇది ప్రాసెస్ బాగానే ఉంటుంది, ఫాలో అయితే అవుతూ ఉండండి. టైం అయితే మీకు ఇక్కడ మీరు టైం మేనేజ్మెంట్ అనేది తెలుసుకుంటారు. First one is the right answer అండి. తెలంగాణలో ఎక్కువగా మనకి ఆకురాల్చు అడవులు అయితే ఉన్నాయి. తెలంగాణలో ఉండేటువంటి అడవుల రకం ఏంటి? ఆకురాల్చు అడవులు. నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్, జతపరచండి అని ఇచ్చారు. సో లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యానవన విశ్వవిద్యాలయము, సెకండ్ వన్ తెలంగాణ అటవీ క్షేత్ర పరిశోధనా కేంద్రము forest academy, third one Telangana biodiversity park, fourth one Telangana forest research division. So right side చూసుకుంటే A Hyderabad, B Gachibowli, C Dulapally, D Mulugu. So ఇక్కడ మనకి వీటిని జతపరచమన్నాడు. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే first one B C A D, second one A D B C, third one D C B A, fourth one D B C A. So సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి అమ్మా. సో తప్పైనా రైట్ అయినా మీరు సమాధానాన్ని కామెంట్ చేయడానికి అయితే మాత్రం ప్రయత్నం చేయండి. Third one is the right answer అండి. డిసిబిఏ కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యానవన విశ్వవిద్యాలయం ములుగులో ఉందండి. ఓకేనా? అలాగే తెలంగాణ అటవీ క్షేత్ర పరిశోధనా కేంద్రం forest academy Dulapally. Next Telangana biodiversity park Gachibowli, Telangana forest research division వచ్చేసరికి హైదరాబాద్ అండి. ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయి అనేది మరొకసారి చూసుకోండి. కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యానవన విశ్వవిద్యాలయం ములుగు, తెలంగాణ అటవీ క్షేత్ర పరిశోధనా కేంద్రం ఫారెస్ట్ అకాడమీ వచ్చేసరికి Dulapally, Telangana biodiversity park Gachibowli, Telangana forest research division వచ్చేసరికి హైదరాబాద్. ఓకేనా? So next question, third question అమ్మా.
A Bhadradri Kothagudem, B Komaram Bheem Asifabad, C Jayashankar Bhupalpally, D Mulugu. పై వాటిలో అటవీ విస్తీర్ణ శాతం అత్యధికంగా గల జిల్లాలను ఎక్కువ నుంచి తక్కువకి మనకి అమర్చమని చెప్పారు. సో ఆప్షన్ వన్ మనం చూసుకుంటే C D B A, second one A C B D, third one D A B C, fourth one D C B A. So సరైన సమాధానాన్ని కామెంట్ చేయడానికైతే ప్రయత్నం చేయండి. సో ఆన్సర్ అయితే కామెంట్ చేసేసారా? Third one is the right answer అండి. థర్డ్ వన్ అనేది మనకి రైట్ ఆన్సర్ అవుతుంది. అంటే డిఏబిసి భద్రాద్రి కొత్తగూడెం అనేది మనకి సెకండ్ వన్ అవుతుంది. ఇక్కడ మూలుగు అనేది ఫస్ట్ వన్ అవుతుందమ్మా. సో చూసుకోండి ఒకసారి, అటవీ విస్తీర్ణ శాతం అత్యధికంగా ఫస్ట్ వన్ మూలుగు వస్తుంది. తర్వాత భద్రాద్రి కొత్తగూడెం అనేది సెకండ్ ప్లేస్లో ఉంది. బి మనకి కుమరంభీం ఆసిఫాబాద్ వచ్చేసరికి థర్డ్ ప్లేస్లో ఉందమ్మా. అండ్ అలాగే జయశంకర్ భూపాలపల్లి వచ్చేసరికి ఫోర్త్ ప్లేస్లో ఉంది. సో చూసుకోండి, Mulugu first place, Bhadradri Kothagudem second place, Komaram Bheem Asifabad third place, Jayashankar Bhupalpally fourth ప్లేస్లో అయితే మనకి అటవీ విస్తీర్ణ శాతం అత్యధికం నుంచి అత్యల్పంకి మనకి అమర్చబడడం ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి చూసుకుందాం, ఫోర్త్ వన్. ఇక్కడ కూడా మనకి జతపరచండి అని ఇచ్చారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వన్యప్రాణి సంరక్షణ కేంద్రం జిల్లాలు ఇచ్చారమ్మా. సో ఇక్కడ వన్యప్రాణి సంరక్షణ కేంద్రము వాటి యొక్క జిల్లాల గురించి మనకి జతపరచండి అని ఇచ్చారు. మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే first one Pranahita, second one Eturu Nagaram, third one Kinnerasani, fourth one Manjira. ఇక్కడ మనం రైట్ సైడ్ చూసుకుంటే A Sangareddy, B Bhadradri Kothagudem, C Mulugu, D Mancherial. So options మనం చూసుకుంటే first one B C A D, second one A D B C, third one D C B A, fourth one D B C A. So సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి అమ్మా. సో తప్పైనా రైట్ అయినా ఒకసారి కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. సో నేను చెప్పేటప్పుడు మీకు అది గుర్తుంటుంది. Third one is the right answer అమ్మా. ఒకసారి చూసుకోండి, డిసిబిఏ. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ప్రాణహిత వచ్చేసరికి మంచిర్యాల జిల్లాకి వస్తుంది. అలాగే ఏటూరు నాగారం వచ్చేసరికి మూలుగు జిల్లా వస్తుంది. కిన్నెరసాని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వస్తుంది. మంజీరా వచ్చేసరికి సంగారెడ్డమ్మ. ప్రాణహిత మంచిర్యాలకు వస్తుంది, ఏటూరు నాగారం మూలుగు జిల్లా, అలాగే కిన్నెరసాని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మంజీరా వచ్చేసరికి వన్యప్రాణి సంరక్షణ కేంద్రం సంగారెడ్డికి సంబంధించి ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే